Degree అయిపోయి జాబ్ రాలేదా? నేనున్నామమ్మా. నువ్వు B.Tech చేసి ఇంకా జాబ్ రాలేదా? నేనున్నామమ్మా. M.Tech చేసి జాబ్ రాలేదా? దానికి కూడా నేనే ఉన్నామమ్మా. నువ్వు B.Tech are degree చదువుతున్నావా? నీకు జాబ్ ఎలా రావాలో అని క్లారిటీ లేదా? నేనున్నామమ్మా దానికి కూడా. నేను చెప్పినట్టుగా చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కింద కమెంట్ చేయండి, ఇన్స్టాగ్రామ్ లింక్లు ఓపెన్ చేసి డిఎం చేయండి. మీకు జాబ్ వచ్చేంత వరకు నాది బాధ్యత. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నీకు జాబ్ వచ్చి నీ జాబ్ ఫస్ట్ శాలరీ నుంచి కొంచెం అమౌంట్ నాకు ఇచ్చేంత వరకు ఆ బాధ్యత నాది మామ. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క క్లాసు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. Simple simple questions, simple simple topics అని చెప్పి స్కిప్ చేస్తే సింపుల్ సింపుల్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయనందుకు మిమ్మల్ని ఇంటర్వ్యూలో రిజెక్ట్ చేస్తారు. అందుకే క్లియర్గా చెప్తున్నా, వీడియో ప్రతి ఒక్క వీడియో మొత్తం చూడండి, కింద కమెంట్ చేయండి. ప్రతి ఒక్క కోర్స్ అయిపోయిన వెంటనే నేను ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నేను ఇంటర్వ్యూ తీసుకుంటాను. ఏ కోర్స్ అయినా ఫ్రీగా నేర్పిస్తాను మీకు. ఏ దాని మీద కూడా డబ్బులు అడగను మిమ్మల్ని. మీకు జాబ్ వచ్చి మీ అంతటా మీరు నాకు డబ్బులు ఇస్తే తప్ప అప్పటి వరకు మిమ్మల్ని డబ్బులు అడగను కాక అడగను.